ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్కి తరలించారు.
సార్ ముందు
ఇద్దరి మధ్య అక్రమ సంబంధం కాబట్టి ఖచ్చితంగా ముందస్తు ప్లాన్ ప్రకారమే అతని జీవితంలో మనం ఇద్దరు మనం హ్యాపీగా ఉండాలంటే అతను మనకు ఉండకూడదు అని ఆలోచన చేసుకొని చేస్తాం.
ఇవి అఫెన్స్ వాడిన రోప్ వన్ జాగ్రత్త.
అది కూడా ఏమొద్దు సార్.
దానికి దీనికి సంబంధం లేదు.
అది.
నా ఫోన్ కూడా
సార్ చూడండి సార్.
మనం పంపిస్తామా?
ఒకసారి ఒక
Sir okay sir. Chittoor సంతపేటకు సంబంధించినటువంటి జి వెంకటేష్, ఇతను వృత్తిరీత్యా చికెన్ షాప్ టెంపో సంబంధించిన డ్రైవర్. ఇతనుకు ఇద్దరు భార్యలు. మొదటి ముందు అరెస్ట్ కాబడినటువంటి ఈమెను రెండో భార్యగా అతను తన డ్యూటీలో భాగంగా ఆమె కూతురు పల్లిపట్టులో చూసి ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటాడు. ఈమెకి అతని ద్వారా ఇద్దరు బిడ్డలు కూడా సంతానం కలుగుతుంది. కానీ అతను డ్యూటీకి పోయినప్పుడు అతను ఆమె పక్కన ఉన్నటువంటి సురేష్, ఇతను మామూలు మేస్త్రి పని చేసే జీవనం, అదే ఏరియా సంతపేట పరిచయం అయిపోయింది.
అదే
వాళ్ళ పరిచయము కొద్దిగా అక్రమ సంబంధంగా ఏర్పడింది. భర్త ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇంటికి వచ్చి పోవడం, కాబట్టి ఈమె కూడా అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఎందుకంటే అతని ఇంట్లో కూడా ఆ మునియప్ప వాళ్ళ ఫాదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళ యొక్క సంబంధం ఈ విధంగా కొనసాగుతుంది. ఈ విషయం తెలిసి భర్త కొద్దిగా ఈమెని దండించడం జరిగింది, గొడవలైనాయి. కాబట్టి మన కార్యక్రమాలకు ఇతను ఉంటే అడ్డంకి అని చెప్పి భావించి 6వ తారీఖు అతను డ్యూటీ నుంచి వచ్చి బాగా తాగి ఉన్న వైపులో ఉన్నప్పుడు ఇరువురు కలిసి తాడు ఈ ముందు ఉన్నటువంటి ఈ తాడును వేసి గొంతు
ముందే ప్లాన్ చేసి ప్లాన్ ముందు
చీర ఒక సున్ని కూడా చుట్టి బాగా ఇద్దరు గొంతు బిగించి చంపేస్తారు. ఇనిషియల్గా మనకు అది ఇంట్లో జరిగింది కాబట్టి వాళ్ళ మదరు నా కొడుకు మరణంపై నాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఆయన మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 194 BNSS కింద మనం ఫస్ట్ కట్టినాము.
అనుమానం.
తర్వాత PM ఎగ్జామినేషన్లో ఇది పక్కాగా ఉరి బిగించడం వల్ల కలిగినటువంటి మరణం అని డాక్టర్ గారు చెప్పినందువల్ల అప్పుడు మాకు కూడా కొద్దిగా సమాచారము అనుమానం ఉంది. అది మాకున్నటువంటి సాక్ష్యాధారాలతో వీళ్ళిద్దరినీ గట్టిగా విచారించిన తర్వాత వాళ్ళు నేలను ఏ విధంగా అతను చంపింది ఆ విషయాలన్నీ కూడా కూలంకుషంగా.